కరివేపాకు, ఎండుమిరపకాయలు, చీ.
కరివేపాకు, ఎండుమిరపకాయలు,
హాయ్ హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే దొండకాయ పచ్చడి. ఈ దొండకాయ పచ్చడి అయితే మేము రోట్లో నూరుకున్నాం. మొత్తం ప్రాసెస్ ఎలా ఉంటుందో చూసేయండి. ఫస్ట్ అయితే మనం దొండకాయలు మిరపకాయలను అయితే చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న వాటిని అయితే బాండిలో వేసుకొని ఏం ఆయిల్ కూడా వేసుకోవద్దు, నార్మల్గానే మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చింతపండు అయితే వేసుకోవాలి. చింతపండు వేసుకున్న తర్వాత ఈ చింతపండును కూడా బాగా వేపుకోవాలి. నెక్స్ట్ అయితే ఒక సగం ఉల్లిగడ్డ చిన్నగా కోసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అయితే మనం కలర్ చేంజ్ అయ్యే వరకు ఇట్లా వేయించుకోవాలి.
తర్వాత మళ్ళీ తర్వాత పోపు పెట్టుకోవాలి. రెండు ఎండుమిరపకాయలు, తెల్లిగడ్డ దంచేసుకోవాలి. కొద్దిగా వేసుకొని పచ్చడి పోపు చేసుకోవాలి.
ఇదైతే రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనం రోటి దగ్గరికి వెళ్ళి నూరుకుందాం పచ్చడిని.
బయటికి వా.
ఇప్పుడు ఇదంతా రోట్లో అయితే వేసుకుంటున్నాము. ఇప్పుడు దీన్ని మంచిగా నూరుకోవాలి.
మాయాంతరాయస్తమాహ్యాః లక్ష్మీ ఉదయితు మాం దేవతగः కీర్తిష్టమనాథः ప్రాదుర్భూతమస్మరాష్ట్రేస్మిన్ కీర్తిం వృద్ధిం దదాతు మే. శత్రుబాధామలాం జ్యేష్ఠాం లక్ష్మీం నాశయామ్యహం. అభూతమభిభద్రం చ సర్వానది మే గృహాత్. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టిం గిరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తాం భవక్వే శ్రీం శ్రీర్మే భజతో అలక్ష్మీర్మే నశ్యతో.
మంచిగా నూరుకున్న తర్వాత ఇప్పుడైతే ఉప్పు వేసుకోవాలి.
వేసుకోవాలి. కొంచెం సాల్ట్
ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి నూరుకోవాలి మంచిగా. దొండకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే. మనం ఇలానే తినచ్చు, పోపు పెట్టుకొని కూడా తినచ్చు. ఇప్పుడైతే నేను టేస్ట్ చేస్తున్నా.
సూపర్.
నిజంగానే టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇప్పుడు ఈ పచ్చడిని అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాం.
తెల్లిగడ్డ, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేయాలి పోపుకి, జీలకర్ర అంతే. ఉల్లిగడ్డ వేయద్దంట పోపుకి.
ఇప్పుడైతే ఈ పచ్చడిని పోపు పెట్టుకుందాం. పోపు కోసం అయితే మనం ఒక గిన్నె పెట్టుకొని టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి.
కరివేపాకు, ఎండుమిరపకాయలు, చీ కరివేపాకు,
కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఎల్లిగడ్డలు,
ఎల్లిగడ్డలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర.
జీలకర్ర, మిరపకాయలు, జీలకర్ర, జీలకర్ర, ఎల్లిగడ్డ,
తొందరగా నేను అటు ఉరుకుతా.
కరివేపాకు.
చిన్నగా.
ఇట్లా అంతా దొండకాయ పట్టుకుంటారు. కొన్ని రోజులైనా ఉంటుంది, ఖరాబు కాదు పచ్చడి. ఇది వారం రోజులైనా ఉంటుంది. ఇంక మన నూరింది ఇంకా ఉన్నది కొంచెం, ఖరాబు కాదు పచ్చడి. ఉన్నదా నూనె నీకు? పని చేసిన అయిపోయింది అంతే.
చూసారు కదా, దొండకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని, పచ్చట్లో నెయ్యి వేసుకొని అన్నం తింటే సూపర్గా ఉంటుంది.